ముందుగానే ఈ తలకాయ కూరను బాగా ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా దినుసులను ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని ఎలా తాపేసుకోనో తాలింపు వేసుకోనో చూపెడతాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో పావెడు నూనె పోసుకున్నాం. పచ్చి ఉల్లిగడ్డలు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, బిర్యానీకి వేసుకున్నాం. మసాలాలు మొత్తం ఇందులోనే పోసుకోవాలి. ఇప్పుడు అన్ని మసాలాలు కలిపి ఇందులో వేసుకున్నాం. ఇలా దూరగా గోలించుకోవాలి. కళ్యామాకు, కొత్తిమీర, పుదీనా, మెంతి ఇప్పుడు వేసుకున్నాం. దీన్ని దూరగా గోలించుకోవాలి. చెంచాన్నర అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగు వేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. ఐదు చెంచాల కారపొడి వేసుకోవాలి. ఇది తలకాయ పెద్దగా ఉన్నది కాబట్టి కొంచెం కూర కిలోన్నర వెళ్ళింది. ఈ తలకాయ ఉడకబెట్టిన నీళ్ళు ముందుగానే ఇందులో పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉడకబెట్టిన తలకాయ కూర ఇందులో వేసుకోవాలి. ఇది మొత్తం ఇప్పుడు కలుపుకోవాలి. కాళ్ళు తలకాయ రెండు కలిపి ఇప్పుడు మేము వండుతున్నాము. ఇప్పుడు దీన్ని జరసేపు ఇందులోనే మరగనివ్వాలి. ఇది మేకపోతు తలకాయ కాళ్ళు కొంచెం ఎక్కువసేపే ఉడకాలి, ఎందుకంటే ఇది ముదిరితే కష్టమవుతుంది కాబట్టి ముందుగానే బాగా ఉడకనివ్వాలి. ఇలా కూరను మెత్తగా ఉడకనివ్వాలి. తలకాయ కూర ఎంత మెత్తగా ఉడికితే అంత మంచిది, రుచి వస్తుంది. ఒక చెంచాడు గరం మసాలా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. తలకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం కానీ చపాతీలు కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.